Shri Gurudeva Datta. Shri Guru Charitra Parayana 28వ అధ్యాయం. ఇక్కడ ఈ విధంగా ఎవరికైతే కష్టాలు బాగా ఎక్కువైపోతున్నాయో, సమస్యలు బాగా ఇదవుతున్నాయో, పిల్లలు ప్రేమ వివాహాలు చేసుకోవడానికి చదువులను పాడు చేసేసుకొని లవర్స్తో చాటింగ్లు చేసుకుంటున్నారు, టైం వేస్ట్ చేసుకుంటున్నారు, ఫోనులు చేసుకుంటున్నారు, ఇలాగా ఒక ఎడిక్ట్ అయిపోయారు, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయారు, తర్వాత మందు కొట్టేస్తున్నారు, ఇలా రకరకాల సమస్యలు. ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఈ యొక్క అధ్యాయాన్ని కనుక మీరు వింటే మీ పిల్లలు బ్రహ్మాండంగా లైన్లోకి వస్తారు, మీరు కూడా సరైనటువంటి మార్గంలో నడుచుకుంటారు. ఇప్పుడు ఈ విధంగా జరిగిన తర్వాత వృత్తాంతాన్ని అంతా కూడా సిద్ధయోగి ఇలా చెప్పాడు. శ్రీ గురుడు ఆ చండాలుడితో, మరి నాయన, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాను విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. మనం ఏమనుకుంటాం, ఎవరు చూడొచ్చారు వచ్చే జన్మలో, ఏం పాపాలు, వాడు పాపాలు చేసిన వాడు బాగా బ్రతుకుతున్నాడు కదా, మనకేంటి, మనం ఎందుకు చేయాలా, ఇలాగనమాట, పుణ్యాలు ఎందుకు చేయాలా, ఇలా ఆలోచిస్తాం. వాడి కర్మకు వాడు అవుతాడు. మనం కనుక మనం పుట్టింది మన కర్మను తొలగించుకోవడం కోసం. అందుకనే ఏ పాపాలు మనం చేస్తే ఏమవుతామో మనం తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది గురుదేవులు చెప్పినవి. అందువలన అవతలాలతో కంపేర్ చేసుకోకుండా మనం తప్పులు చేసుకోకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఏం చెప్పారు, ఆచారం పాటించాల్సిందే నువ్వు బ్రాహ్మణ జన్మ ఎత్తిన తర్వాత. అంతేగాని నేను కోడిగుడ్డేసుకు తింటా, నేను వాడే అన్వి తింటున్నాడు నేనెందుకు తినకూడదు, నేను వాడు మందు కొడుతున్నాడు నేనెందుకు కొట్టకూడదు అంటే కుదరదు. నువ్వు నీ జన్మ వచ్చింది, నువ్వు ఆచారం పాటించాల్సిందే, లేకపోతే హీన జాతిలో జన్మిస్తాడు. అలాగే తల్లిదండ్రుల్ని, గురువుల్ని, కులస్త్రీని, కులదేవతల్ని, సత్యాన్ని, అహింసని విడిచినటువంటి వాడు. చాలామంది అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు చిన్న చిన్న నాటికి కూడా. తల్లిదండ్రులను అవమానిస్తారు, అది ఫ్యాషన్ అనుకుని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోముల్లో వేసేస్తారు. మరి గురువుల్ని అసలు కనీసం ఒక పువ్వు కూడా ఏమో స్కూల్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక పండు కూడా ఏమో. అలాగే కుల స్త్రీల్ని, కులదేవతల్ని ఇలాగా అహింసని వదలకుండా మేకల్ని, కోళ్ళని కస కస కోసేస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళందరికీ కూడా గ్యారంటీగా ఏమవుతుందో చూడండి. కన్యాశుల్కం తీసుకునేవారు కట్నం కూడా తీసుకోకూడదు, అది లా వేరు, మనుషుల లా ఇది. కన్యాశుల్కం తీసుకునేవారు, అనాచారులతో సాంగత్యం చేసేవారు, చెడ్డవాళ్ళతో నువ్వు తిరగకూడదు. తిరిగితే తల్లిదండ్రుల్ని, బిడ్డల్ని, ఆవుల్ని, దూడల్ని విడదీసినటువంటి వారు, తర్వాత భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు, బ్రహ్మార్పణమస్తు అని మనం అన్నం తెలుసుకో తినాలి. అలాగే అతిథుల్ని సేవించనటువంటి వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేటటువంటి వారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ కాలంలో. ఎలాగంటే గురుదేవ దత్తాత్రేయ స్వాములు వారు వచ్చారండి, ఆదిశంకర్లు వచ్చారు, ఆయన్ని జగద్గురువులుగా మనం గుర్తించాం. మనం వాళ్ళు జగద్గురువులు కాబట్టి ఇప్పుడు ఎవరికి వాళ్ళే మేము జగద్గురువులు, మేము సిద్ధగురువులు, మేము సద్గురువులు అని పెట్టుకోకూడదు. వాళ్ళని ఈ ఫాలోవర్స్ వాళ్ళ మెప్పుల కోసం వీళ్ళు పెడుతూ ఉంటారు. శిష్యులు పెడుతూ ఉంటే ఆ పెట్టించుకునేటటువంటి వాళ్ళు ఈ అయోగ్యుల్ని వీళ్ళు ఎప్పుడైతే గౌరవిస్తారో వీళ్ళు కూడా నరకానికి పోతారనమాట. ఇప్పుడు ఏమైంది, ఇతరుల భూమిని అపహరించిన వారు, తమ గురువుల్ని యజమాల్ని ద్వేషించేవారు, నమ్మక ద్రోహం చేసేటటువంటి వారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రాద్ధాది కర్మలు చేయని వారు, డబ్బులు అయిపోతాయని చెప్పేసి తల్లిదండ్రులకి పూర్వీకులకి మనం శ్రాద్ధ కర్మలు చేయట్లేదు అనుకోండి, ఈ అపరకర్మలు చేసే పురోహితులు ఎక్కువగా అడుగుతున్నారు డబ్బులు, నువ్వు చెయ్యి, నువ్వు ఇంట్లో మంత్రాలు అవన్నీ అవసరం లేదు, శ్రాద్ధ కర్మలు నువ్వు పెట్టుకోవచ్చు, స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు, అంతేకాని క్రియ మానకూడదనమాట. అలాగే శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు. తర్వాత ఇప్పుడు చాలామంది ఆర్ఎంపీలు పిఎంపీలు తయారైపోయారు. వీళ్ళు కాంపౌండర్లుగా చేస్తారు కొంతకాలం చేసి వాళ్ళు అనుభవంతో వచ్చినటువంటి వాళ్ళు పిఎంపీలు కూడా మరి ఆర్ఎంపీలు కూడా బ్రహ్మాండంగా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది అసలు అది కూడా చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి వైద్యాలు చేసేసేటటువంటి వాళ్ళు. ఆయుర్వేద ఇప్పుడు క్వాలిఫైడ్ అలోపతి మెడిసిన్ని మీరు నిందించి అలోపతిలో ఏదో ఫ్యాషన్ అయిపోయింది అనమాట, భూత వైద్యం అనమాట, హోమియో వైద్యం, ఆయుర్వేదం వాటిలో తగ్గిపోద్దండి, అలోపతి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి, ఇందులో రూట్ నుంచి తీసేస్తామండి అని హోమియోపతి, ఆయుర్వేదం, న్యాచురోపతి, పంచకర్మలు ఇలా అన్నీ వచ్చేసినాయి కదా వీళ్ళకి. They are not certified courses ఇవన్నీ కూడా. సో ఇందులో ఈ ఇప్పుడు వాడి హార్ట్ అటాక్ వచ్చిందండి, మరి ఆయుర్వేదం వైద్యుడు అలోపతి హాస్పిటల్కి ఎందుకు రావాలా? రాకూడదు. మరి మీరు మీ ఆయుర్వేదంతోనే మీ హోమియోపతితోనే వైద్యం చేయించుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, మీకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు. సో అందువల్లనే ఎప్పుడు కూడా వైద్య శాస్త్రాన్ని ఆధునికత, ఒక ఎంసెట్, ఒక నీట్ పాస్ అవ్వాలంటే 5.5 సంవత్సరాలు పాస్ అవ్వాలి, 3 సంవత్సరాలు పీజీలు చేయాలి, సో సూపర్ స్పెషాలిటీస్ చదవాలి, కోర్సు ఉంటుంది. అలాగే హోమియోపతికి కూడా ఒక హోమియోపతి మెడికల్ కాలేజ్ ఉంది, దానికి ఒక కోర్సు ఉంది, ఆయుర్వేదిక్ కోర్సు ఉంది. మీరు క్వాలిఫైడ్ డాక్టర్స్ అయితే మీకు మీ వైద్యశాస్త్రం ఏం చెప్పిందో అది చేయండి అంతే. Why do you criticize the other department and how do you challenge the other department? So ఇలాంటివి చేయకూడదనమాట. కాబట్టి వైద్యశాస్త్రాన్ని తెలియకుండా, శాస్త్రం తెలియకుండా వైద్యం చేసేటటువంటి వాళ్ళు, అలాగే శుద్ధమైనటువంటి వేద మార్గాన్ని విడిచి మంత్రప్రయోగం చేసేవారు. ఈ మధ్యన కాలంలో చూస్తున్నాం కదా మనం, అమ్మవార్లకి చక్కగా వామాచార పద్ధతి, మటన్లు చికెన్లు పెట్టచ్చు, మందులు పెట్టచ్చు, పంచమకారాలు అని వాళ్ళేదో డబ్బుల కోసం చెప్పుకుంటుంటే ఈ మిగతా శిష్యులు కూడా వీళ్ళ బిల్డప్లకి వీళ్ళకేదో తెలిసినట్టు పంచమకారాలు, కౌలాచారం, వామాచారం అని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా నరకానికి వెళ్ళిపోతారని గురుదేవులు చెప్తున్నారు. వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు కూడా, వాటిని పాటించే వాళ్ళు కూడా. సెలబ్రిటీస్ వస్తున్నారంటే సెలబ్రిటీస్కి ఏం తెలుసు పాపం, వాళ్ళకి ఏదో పనులు అవ్వాలని చెప్పేసి వాళ్ళు వస్తారనమాట. అలా కాకుండా వీళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి మిగతా వాళ్ళు మామూలు జనం వాళ్ళే వెళ్ళారు, మేము వెళ్ళకూడదంటే వాళ్ళు నరకానికి పోతారు, మీరు నరకానికి పోతారు. కాబట్టి ఇలాగా ఈ యొక్క వేద మార్గం శ్రేష్టమైనటువంటి వేద మార్గాన్ని గురుదేవులైనటువంటి ఆదిశంకరులు, గురుదేవులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు చెప్పారో దాన్ని వడిచి మంత్రప్రయోగం చేయకూడదు, కౌలాచారం వామాచారం ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. అలాగే గురువంటే మానవుడేనని చెప్పి వారి తప్పులు ఎంచేవారు. ఈ మధ్యన ఇది మరీ ఫ్యాషన్ అయిపోయింది. గురువు గారి దగ్గరికి వచ్చేదేమో ప్రాబ్లం కోసం వస్తారు, మళ్ళీ గురువు గారికే పాఠాలు చెప్తారు, విమర్శిస్తారు, ఇలాంటివి చేసేవాళ్ళు. గురునిందని విని సంతోషించేవారు. మా మాస్టర్ కొట్టాడు కదా అని చెప్పేసి ఆ మాస్టర్ని మనం స్కూల్ లెవెల్లో తిట్టేసి మనం సంతోషిస్తాం, మనం అందరం కూడా నరకానికి పోతాం అనమాట అలా చేస్తే. అలాగే శివకేశవులు వేరన్నటువంటి భేదబుద్ధితో దేవతలు నిందించేవారు. స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు. మతం మారిపోతున్నామండి మేము, ఈ దేవుడు చేయట్లేదండి, వేరే మతం చేస్తున్నామండి, ఇలాగనమాట. ఇవన్నీ వీళ్ళంతా కూడా నరకానికి పోవడమే గ్యారంటీగా. అర్హత లేని వారి నుంచి మంత్రోపదేశం చేసుకోవడం పొందినవారు. ఈ మధ్యకాలంలో మంత్రోపదేశాలు తీసుకుంటున్నాడు, అవతల వాడికి సిద్ధయిందా లేదా, అవతల వాడు ఒక స్టాండర్డ్ ఉందా, ఒక శాస్త్రాన్ని పాటిస్తాడా, అసలు సబ్జెక్ట్ ఉందా, చదువుకున్నాడా లేదా, ఇవేమి చూడమన్నమాట. అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే వీళ్ళు కూడా నరకానికి పోతారు. కాబట్టి వీరందరికీ కూడా చండాల జన్మ వస్తుంది గ్యారంటీ అనమాట, ఇందులో డౌట్ లేదు. ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీలో వాళ్ళందరూ కూడా చండాల జన్మ నెక్స్ట్ జన్మలో ఖచ్చితంగా, ఇప్పుడు మనం చూస్తున్న వాళ్ళంతా కూడా నెక్స్ట్ జన్మలో చండాల జన్మకు వెళ్ళిపోతారు, ట్రాన్స్ఫర్ అయిపోతారు. అలాగే గురువుని కుటుంబాన్ని విడిచినటువంటి వారికి ఘోరమైనటువంటి వ్యాధులు వచ్చేస్తాయి. ఇతరుల రహస్యాల్ని పాపాల్ని బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిందండి అని ఓ సింపతి చూపించేస్తారు. మరి పూర్వజన్మలో మీరు ఎందుకు ఇతరుల రహస్యాలు, ఇతర సీక్రెట్స్ అందరికీ ప్రచారాలు చేయాలా? అది కాబట్టి గర్భస్రావం చేయించుకున్నటువంటి స్త్రీ మరుజన్మలో గొడ్రాలు అవుతుంది. ఇప్పుడు 70% ఆడవాళ్ళు చేయించేసుకుంటున్నారు ఏవో కారణాల వల్ల. ఆడపిల్లలుగా పుట్టారు, మూడో సంతానం చేయకూడదని అత్తగారులు కొంతమంది చేయించేస్తారు బలవంతానం, మామగారులు చేయించేస్తున్నారు, భర్త దగ్గరుండి చేయించేస్తున్నాడు, పెంచలేమనో లేకపోతే ఆడపిల్లను. వీళ్ళందరూ గ్యారంటీగా వీళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మలో గొడ్రాళ్ళు అయిపోతారనమాట. వీళ్ళకి మళ్ళీ నెక్స్ట్ జన్మలో పిల్లలు పుట్టే సమస్య లేదు. ఇప్పుడు పిల్లలు ఎవరైతే లేరని బాధపడుతున్నారో ఇదే కారణం మీరు పూర్వజన్మలో చేశారని తెలుసుకోవాలా. ఇది గురు చరిత్రలో నరసింహ సరస్వతి స్వాముల వారు సాక్షాత్ భగవత్ వాక్యం ఇది. కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకోవాలి. అంతేగాని మాకు కలగలేదండి, దేవుడి మీద మాకు నమ్మకం పోయిందండి ఇట్లాంటివి అనకూడదన్నమాట. అలాగే లేకపోతే ఆమె పుట్టిన బిడ్డలంతా కూడా నెక్స్ట్ జన్మలో చనిపోతూ ఉంటారు. అలాగే ధర్మశాస్త్రము పురాణము విననిటువంటి వారికి గుడ్డితనము, చెముడు వస్తాయి. పతితులతో స్నేహం చేసినటువంటి స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మవిరుద్ధమైనటువంటి రతి వలన కుష్ఠురోగము, నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము, అజీర్ణము కలుగుతాయి. ఇతరుల సేవకుల మనస్సులను విరిచి వారి చేత తమ సేవను చేయించుకునేటటువంటి వారికి చెరసాల ప్రాప్తిస్తుంది. వీళ్ళు జైలుకి వెళ్ళిపోతారనమాట వీళ్ళంతా కూడా. ఇప్పుడు రిలేషన్షిప్లో ఉన్నామండి, అక్రమ సంబంధాలండి అని చెప్పేసి ఏవో రిలేషన్స్ పెట్టేసుకుంటున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు. వీళ్ళంతా కూడా ఏమవుతాయండి, వీళ్ళందరికీ కూడా కుష్ఠరోగం వస్తుంది నెక్స్ట్ జన్మలో, అందులో డౌటే లేదనమాట. మళ్ళా ఇది సాక్షాత్తు గురుచరిత్ర అంటే ఏంటి? సాక్షాత్ త్రిమూర్తులు వచ్చి నృసింహ సరస్వతి స్వాముల వారుగా చెప్పినటువంటి వాక్యాలు ఇవి. Nobody can challenge and every one will be thrown into the hell అనమాట, అందులో అన్డౌటెడ్లీ. మరి అటువంటి వాళ్ళు పూర్వ కర్మలను నిరసించేటటువంటి వారు, మరి వారి మాటలను నమ్మినటువంటి వారు, ప్రజాహితకరములైనటువంటి చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేటటువంటి వారు, ఏకాదశి మొదలైనటువంటి వ్రతాలలో పగలు భుజించేటటువంటి వారు, దానమిచ్చి దానిని తిరిగి స్వీకరించేటటువంటి వారు, ఇచ్చిన మాటను తప్పేవారు, పరధర్మమును అనుష్ఠించేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలని ఏకరవు పెట్టేటటువంటి వారు. కొంతమంది నేను ఇన్ని పుణ్యాలు చేశాను, నేను ఇంత లాభాలు చేశాను, నేను డొనేషన్లు ఇచ్చాను అని చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏకరవు పెట్టే వారికి ఏదో జరుగుతుంది చూడండి ఏమవుతుందో. డాంబికుడు, దుస్సంగుడు, యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవాడు, కర్మభ్రష్టలు, ఇతరులకు సంతాపం కలిగించేటటువంటి వారు. మరణించాక వీళ్ళందరూ కూడా ఏం అవుతారో తెలుసా? యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలు అనుభవించిన తర్వాత అప్పుడే అయిపోదు, తర్వాత మళ్ళీ నెక్స్ట్ జన్మలో చండాల యోనుల్లో జన్మిస్తారు. అప్పుడు నామధారకుడు చెప్పాడు, స్వామి నాకు ఒక సందేహం ఉందండి, కానీ కథలకి అంతరాయం కలుగుద్దేమో అని సందేహిస్తున్నాను అంటాడు. అప్పుడు సిద్ధుడేమన్నాడు, నువ్వు అడగడం వలన కలిగే అంతరాయం కంటే కూడా మనసులో నువ్వు ఆ సందేహం డౌట్ నుంచుకొని నీ శ్రద్ధ చలించి శ్రద్ధ మారిపోతుంది, చలించేటటువంటి ప్రమాదమే ఎక్కువ ఉంది కాబట్టి నువ్వు సందేహ నివృత్తిని చేసుకోవడమే శ్రేష్టం నాయన, కాబట్టి అడుగు అన్నారు. అప్పుడు నామధారకుడు ఏమన్నాడు, స్వామి మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్నంతటిని కూడా యమలోకంలో ఒకసారి అనుభవిస్తామని చెప్పారు. మళ్ళీ మరుజన్మలో చండాల యోనిలో జన్మించి మరొకసారి మళ్ళీ మనం శిక్షని అనుభవించడం సమంజసమా? ఇది న్యాయమా అండి? ఒకసారి అయిపోయింది కదా యమలోకంలో, మళ్ళీ ఇంకొకసారి చండాల జన్మగా ఎందుకు పుట్టాలి అని అడుగుతారు. అప్పుడు ఏం చెప్పాడు సిద్ధుడు, ఇలా వివరించాడు. భౌతిక దేహం ఒక పరిమితిలోనే కష్టసుఖాలను మాత్రమే అనుభవించగలదు. ఇప్పుడు మనకి ఒక శరీరం ఇచ్చాడండి, ఒక 100 బస్తాల కర్మను మనకు ఉందనుకోండి, మనకి ఎద్దు శరీరాన్ని ఇస్తాడు దేవుడు. అప్పుడు ఎద్దు అయితే మోస్తుంది, బియ్యం బస్తా ఎద్దు మోసినట్టు తీసుకొచ్చి మనిషి మీద పెడితే అవుతాడా? మనం చచ్చి ఊరుకుంటాం. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క భౌతిక దేహం అనేటటువంటిది ఒక లిమిట్ ఉంటుంది కష్టసుఖాలను అనుభవించడానికి, అంతవరకు అనుభవించగలదు. అందుకే దాన్ని మరణావధి శరీరము అని అంటాం ఈ శరీరాన్ని. లేకపోతే ఏమంటాం, పతనావధి శరీరము అంటాం. దీంతో అనుభవించకుండా ఇంకా కొన్ని కర్మలు మిగిలిపోతాయి. మనం చేసేమన్నా చిన్న చిన్నవి చేస్తామా, బస్తాలు బస్తాలు చేస్తాం. కాబట్టి అటువంటి అపారమైనటువంటి కర్మఫలాన్ని ఏం చేస్తాం, పరలోకంలో సూక్ష్మమైనటువంటి యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడనమాట.
కాబట్టి భౌతిక శరీరంతో అనుభవించవలసినటువంటి వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు అని చెప్పారు. అప్పుడు నామధారకుడు ఏమవుతున్నాడు, అయ్యా ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో మాకు ఉదహరించండి అంటే అప్పుడు సిద్ధుడు ఇలా చెప్పాడు, ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను. అంతేకాకుండా క్రోధము, శూద్ర స్త్రీల పట్ల కామాసక్తి, ఎద్దుని ఎక్కడము, తర్వాత అల్లము, ఆకులు మొదలైనటువంటి ధన వస్తువుల్ని, వేదాల్ని అమ్మడము, భగవదర్పితం కాని ఆవు పాలు త్రాగడం, నిషిద్ధాన్నాన్ని, తర్వాత దుర్మార్గుల నుంచి దానం స్వీకరించడము, ఇతరుల జీవనాధారాన్ని అపహరించడము, సంధ్యాకాలంలో నిద్రించడము, బ్రాహ్మణుడికైనా సరే మరు జన్మలో మనకి చండాల జన్మ వస్తుంది కలిగిస్తాయని చెప్పారు. అప్పుడు యమలోకంలో అనుభవించేటటువంటి శిక్షలు ఎన్ని రకాలు ఉంటాయంటే 8,40,00,000 రకాల శిక్షలు ఉంటాయి. వీటిలో ప్రధానమైనటువంటివి 21. పాపి మరణించగానే యమభటులు ఏం చేస్తారు, వాడి ప్రాణాలను యాతనా శరీరంలోకి బంధిస్తారు. బంధించి అడుగుబెట్ట వీలు లేనటువంటి భయంకరమైనటువంటి దారిలో, మార్గంలో తీసుకుపోతారు. వీడేమో ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాడిని భయపెడతా ఉంటారు. వాడు మూర్ఛపోతే వాడిని మళ్ళీ లేపి చీము నెత్తురు ప్రవహించేటటువంటి వైతరణి నది ఉంటుంది, ఆ వైతరణి నదిలో ముంచుతూ లాక్కుపోతూ ఉంటారు. ఇలా యమలోకంలో శిక్షలు అనుభవించాక మళ్ళీ వాడు భూమిపై జన్మిస్తాడు. లేకపోతే వాసనా బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షను అనుభవిస్తాడు. అలాగే గురుద్రోహి, విప్రులను పరాభవించినటువంటి వాడు బ్రహ్మరాక్షసులు అవుతారు. హీనులను సేవిస్తే కనుక గాడిదగాను, అతిథిని విడిచి నువ్వు భోజనం చేసేస్తే కోడిగా పుడతావు, ద్రవ్యాపహారి ఒంటెగా, ఫలపత్రాదులు దొంగిలిస్తే కోతిగాను, తేనె దొంగిలిస్తే పక్షిగాను, మాంసాన్ని అపహరిస్తే గ్రద్దగాను, అన్నాన్ని అపహరిస్తే మిడతగాను, తర్వాత జలాన్ని అపహరిస్తే చాతక పక్షిగాను, తర్వాత ధాన్యాన్ని అపహరిస్తే మిడతగాను, విషాన్ని అపహరిస్తే తేలుగాను, స్వర్ణాపహారాది క్రిమికీటకాదులుగాను పక్షిగాను పుడతాడనమాట. అలాగే గడ్డిని కనుక దొంగిలిస్తే మరి పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కనుక కాకిగాను, మిత్రద్రోహిగా గ్రద్దగా పుడతాం. అలాగే బ్రహ్మహంతకుడు క్షయరోగి అవుతాడు. మరి గ్రంథచోరుడు ఎవరైతే పుస్తకాలు దొబ్బేస్తారో వాడు గుడ్డివాడిగాను, గణార్థ చోరుడు గండ రోగిగాను, పరద్రవ్యాపహారి సంతానహీనుడు కానీ ఇతరుల యొక్క డబ్బు దొబ్బేస్తే మనం నెక్స్ట్ జన్మలో పిల్లలు పుట్టరనమాట. వస్త్రచోరుడు చర్మ రోగిగాను పుడతాడు. అసత్యం ఆడేవాడు ఆహారాన్ని దొంగిలించేవాడు గుల్మ రోగులవుతారు. నూనె అపహరిస్తే సుఖరోగము, విశ్వాసఘాతకానికి వాంతులు, దైవధనాన్ని కనుక అపహరిస్తే పాండురోగము వస్తాయి. రోగాలన్నీ కూడా పాప ఫలితాలే. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మ కృతం పాపం, పూర్వజన్మలో చేసినటువంటి పాపాల ఫలితమే రోగరూపేణ పీడిత. ఈ జన్మలో రోగాలుగా మనకు వస్తాయన్నమాట. అది శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి రోగాలన్నీ కూడా పాప ఫలితాలే. పరస్త్రీ గమనం వలన 100 జన్మల కుక్కగా పుడతామన్నమాట. కుక్క ఏ విధంగా అయితే చిత్తకార్తితో వావి వరసలు లేకుండా తిరుగుతుందో, మరి ఎవరైతే వావి వరసలు లేకుండా మేము చదువుకున్న వాళ్ళం, మేము మానవ జన్మెత్తాం జ్ఞానులు అని మదంతో మనం పరస్త్రీలతో కనుక తిరిగితే అటువంటి వాళ్ళంతా కూడా 100 జన్మలు, మళ్ళీ ఒక్క జన్మ కుక్కగా కాదు 100 జన్మల కుక్కగా పుట్టాలి. అలాగే పరస్త్రీ భగదర్శనం వలన గుడ్డితనం వస్తుంది. ఇప్పుడు అందరూ యోని పూజ యోని పూజ ఇది ఒకటి మొదలుపెట్టారు. కాబట్టి యోని పూజ అని చేస్తున్నారు కదా. అసలు స్త్రీ యొక్క భగాన్ని కనుక, యోనిని కనుక ఎవరైనా చూసినట్లయితే గుడ్డితనం వచ్చేస్తుంది. బంధుర భార్యాగమనం వలన గాడిద, మరి అలాగే పాము జన్మలు, పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి. నామధారకుడు శ్రద్ధగా విన్నాడు. స్వామి, మరి ఇదివరకు మాకు తెలుసో తెలియకో పాపం చేశామనుకోండి, దాన్ని పోగొట్టుకునే ఉపాయం లేదా, ఇంకంతేనా, మేము డైరెక్ట్ శిక్షలు అనుభవించడమేనా అని అడిగాడు. అప్పుడు సిద్ధుడు ఏం చెప్పాడు? త్రివిక్రమ భారతకు కూడా ఈ సందేహమే కలిగింది. ఆయన్ని అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారనమాట. గురుదేవులు, నాయన, నిజమైనటువంటి పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత వెనుక తాను ఆ చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలా, చేసుకొని తప్పును సభలో ఒప్పుకోవాలా, ఒప్పుకొని సభ విధించినటువంటి శిక్షను అనుభవించాలి. అలాగే తగినటువంటి కృచ్ఛాది వ్రతాలన్నింటినీ కూడా ఆచరించాల. అప్పుడు పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగినటువంటి శక్తి కనుక లేకపోతే గోదానం వలన కానీ, లేక గోదానం యొక్క వెలను దానం చేయడానికి ద్వారా మనకి పాపం నశిస్తుంది. అలాగే దశ స్నానాలు, తర్వాత 200 ప్రాణాయామాలు, సువర్ణ దానాల వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. ఇవన్నీ మామూలు మీరు చేసుకునే క్రియలు, నదుల్లో స్నానాలు, ఇవి అవి అన్నీ ఓకే, వ్రతాలు ఆచరించడం వీటి వల్ల కొంతవరకు పోవచ్చు. కానీ సద్గురువు అని ఆశ్రయించడం వలన, సద్గురువుకి సేవ చేయడం వలన మొత్తం సమస్త పాపాలు కూడా, మహాపాపాలు కూడా మటుమాయమైపోతాయి. అందుకనే అంతటి సాధన ఇంకొకటి లేదు అని చెప్పారు. అలాగే ప్రాజాపత్య కృత్యం అంటే మొదటి 3 పగళ్ళనమాట. తర్వాత 3 రాత్రుల యందు మాత్రమే భుజించాలి. తర్వాత 3 రోజులు ఆయాచితంగా వచ్చిందే భగవత్ ప్రసాదంగా తింటూ ఉపవసించాలి. అలాగే మరి 3 రోజులు పూర్తిగా ఉపవాసం చేయాలి. 10,000 గాయత్రి జపం, అందులో 10వ వంతు గాయత్రి హోమం చేసి 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం కానీ లేక గురుగింజ ఎత్తు బంగారాన్ని కానీ దానం ఇవ్వాలి. శుక్ల పాడ్యమి రోజున ఒక ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకొక ముద్దను పెంచుకుంటూ పోవాలి. అలా పెంచుకుంటూ వచ్చిన తర్వాత పౌర్ణిమ నాడు ఏం చేయాలంటే 15 ముద్దల్ని కూడా తినేసేయాలి. భుజించిన తర్వాత మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ రావాలి. తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి. ఇలా చంద్రకళల్ని అనుసరించి భుజించడం చాంద్రాయణ వ్రతము అంటామన్నమాట. అసలు పగలు 12, రాత్రి 15 ముద్దలు తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. స్వల్ప భోజనము లేకపోతే పాలు మాత్రమే మాసమంతా కూడా సేవిస్తూ ఉంటే కనుక పాపశుద్ధి కలుగుతుంది. మారేడు దళాలు, తర్వాత రావి మండలాలు, పద్మాలు మొదలైనటువంటి వాటిని అన్నిటిని కూడా నీటిలో వేసేసి స్నానం కనుక చేస్తే కొంత పాపం నశిస్తుంది. అలాగే గంగా స్నానము, రామేశ్వరంలో సముద్ర స్నానము, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానము వలన కూడా పాపాలు నశిస్తాయన్నమాట. 1,00,000 గాయత్రి జపం చేశామనుకోండి, మద్యపానం, మందు కొట్టడం చెప్పడు ఇవన్నీ ఆలోచించాం కదా, మద్యపాన నిషేధం దోషం పోతుందన్నమాట ఇవన్నీ కూడా. అలాగే కోటి గాయత్రి వలన బ్రహ్మహత్య పాపం, 7 లక్షల జపం వలన స్వర్ణం దొంగిలించినటువంటి పాపం, ఇవన్నీ కూడా పోతాయి. సర్వ పాప నాశానికి కూడా పావమాన సూక్తం అది ఉంటుంది. దాన్ని కనుక మనము 610లో ఇంద్రమిత్రము అనేటటువంటి 2 సూక్తులతోనూ, అలాగే కస్యసూన అనేటటువంటి సునశేఫ సూక్తులతోనూ, తర్వాత శమ్న ఇంద్రాగ్ని అనేటటువంటి శాంతి సూక్తులతోనూ, త్రిసుపర్ణం పౌరుషం నాచికేతం అఘమర్షణం అనేటటువంటి సూక్తులతోనూ ఒక 6 నెలలు కనుక వేదపారాయణ చేశారనుకోండి, మహాపాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే సర్వ పాప శాంతి కోసం మరి దర్భసహితమైనటువంటి తీర్థాన్ని, పంచగవ్యాన్ని, పంచగవ్యం అంటే ఆవు యొక్క పంచితము, తర్వాత పాలు, పెరుగు, నెయ్యి, వెన్న అన్నమాట. ఇవన్నీ కూడా స్వీకరించాలి. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి పాపం చేశారనుకోండి, ఇద్దరూ కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. స్వయంగా పాపం చేయకపోయినా పాపుల సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాలి. నామధారక నిండు కళ్ళు ముంత ఉందనుకోండి, దాన్ని ఎంతకాలం ఇలా గంగా నదిలో ఇలా ముంచామనుకో, నిండిపోయినటువంటి కళ్ళు ముంత అందులో ఆ నీళ్లు గంగాజలంలో నదిలో ఉన్నటువంటి నీళ్లు ఆ కళ్ళు ముంతలోకి ఎక్కవు, ఆ కళ్ళు ముంతలో ఉన్నటువంటి కళ్ళు నదిలోకి రాదనమాట. అలాగే నీళ్లు ముంతలోకి గంగా నదిలో కళ్ళు ముంతను ఎంత కాలం గంగా నదిలో పెట్టినా ముంతలోని కళ్ళు బయటకు రావు. అలాగే నీళ్లు ముంతలోకి ఒక్క చుక్కైనా ఎక్కవు. అలానే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా కూడా పాప విముక్తి కలుగదు. ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. మేము ఇన్ని పూజలు చేస్తున్నామండి, మాకు ఎందుకు కలగట్లేదండి అంటే భగవంతుడి మీద భక్తి ఉందండి మాకు అంటారు. కాదు, భగవంతుడి మీద భక్తి ఉండి అప్పుడు మాత్రమే ప్రాయశ్చిత్త కర్మలు చేస్తేనే మీకు ఫలితాన్ని ఇస్తాయి. అలా కాకుండా మీరు ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలు చేసుకున్నా భగవంతుడి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం లేకపోతే, భక్తి లేకపోతే మీకు అవి సిద్ధించవన్నమాట. అలాగే తర్వాత శ్రీ గురుడు ఆ చండాలుడితో చెప్పాడు, నువ్వు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన, గురువులను దూషించిన వారిని విడిచి వేరే ఉన్నందువల్ల నీకు చండాల జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా నువ్వు శుద్ధుడు అవుతావు, వచ్చే జన్మలో సద్బ్రాహ్మడుగా జన్మిస్తావు అని చెప్పారు. అప్పుడు ఆ చండాలుడు ఏం చెప్పాడు, స్వామి మీ కటాక్షం అనేటటువంటి గంగా ప్రవాహం వల్ల నేను పాపవిముక్తుణ్ణైపోయాను. మానస సరోవరంలో మునిగినటువంటి కాకి హంసగా మారినట్లు, పరశువేదిని త్రాకినటువంటి ఇనుము బంగారమైనట్లు. అంటే పరశువేదిని ఇలా ముట్టుకుంటే చాలు ఇనుము బంగారం అయిపోద్ది. అలాగే మానస సరోవరంలో నల్లగా ఉన్న కాకి ఇలా మునిగితే హంసలాగా తెల్లగా అయిపోతుంది అనమాట, హంసగా మారిపోతుంది. కాబట్టి మీ దర్శనం వలన, గురువుగారి యొక్క దర్శనం వలన మనకేమవుతాం, పవిత్రమైపోతాం. నాకు ఇవన్నీ ఎందుకు, నాకు మీ దర్శనం వల్ల నేను పవిత్రమైపోయానండి, ఇంకా నాకు ఎందుకండి ఈ పుణ్యాలు ఇవి అవి అన్నీ. నాకు జ్ఞానం కలిగేలాగా మీరు అభిమంత్రించి నన్ను విప్రుల్లో చేర్చండి అని వేడుకున్నాడు. బ్రాహ్మణుల్లో చేర్చండి అంటే అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పాడు, పూర్వ పాప కర్మ ఫలితంగా ఇలాంటి రక్తమాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అది ఎలా సాధ్యమవుతాయి, కుదరదు. పూర్వం విశ్వామిత్రుడు ఏం చేశాడండి, బ్రహ్మర్షిని అనిపించుకోవాలని చెప్పేసి కొన్ని వందల కొద్ది సంవత్సరాలు మహా తపస్సు చేశాడు. చేసిన తర్వాత తనకు అది ప్రసాదించమని ఇంద్రాది దేవతలందరినీ కూడా అడిగాడు. అడిగితే ఆ పని వశిష్ఠ మహర్షి వల్ల మాత్రమే అవుతుంది తప్ప మిగతా వాళ్ళ వల్ల కాదు అని చెప్పేసి దేవతలు చెప్పారు. అప్పుడు అతను ఏం చేశాడు, వశిష్ఠ మహర్షిని ఆశ్రయించాడు. ఆయన అది సాధ్యపడదని చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు కోపం వచ్చింది, వశిష్ఠుని యొక్క 100 మంది కొడుకుల్ని కూడా చంపేస్తాడు. వశిష్ఠుడు మాత్రం అతన్ని, విశ్వామిత్రుడిని ఏమి శిక్షించలేదు. అతడు బ్రహ్మర్షి అని అతన్ని అంగీకరించకూడా లేదు. నన్ను బ్రహ్మర్షి అని అంగీకరించు అంటాడు అనమాట. ఎవరు? ఈ యొక్క విశ్వామిత్రుడు. అది అనలేదు, కోపపడను కూడా లేదు వశిష్ఠుడు, శిక్షించను లేదు. అప్పుడు విశ్వామిత్రుడు క్రోధంతో ఏం చేశాడు, ఒక పెద్ద బండను ఎత్తాడు. ఎత్తేసి వశిష్ఠ మహర్షి మీద వేసేయాలనుకున్నాడు. అనుకుని కానీ తిరిగి ఆలోచించాడు. ఆలోచించి వశిష్ఠుడు కనుక మరణిస్తే నేను బ్రహ్మర్షిని చెప్పాల్సింది ఇతనే కదా, అంగీకరించాల్సింది ఇతనే, ఇంక వేరే వాళ్ళు ఎవరు లేరట. మరి అప్పుడు దేవర్షులందరూ కూడా ఆయన్ని అనుసరించేవారే కదా, ఈ నారదుడు వీళ్ళంతా కూడా.
మరి ఈయన్ని చంపడం వలన నాకు లేనిపోని బ్రహ్మహత్యా పాతకం కూడా చుట్టుకుంటుంది కాబట్టి అని తలిచి ఏం చేశాడు, పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు ఆ బ్రహ్మర్షి ఏమన్నాడు, నాయన ముందు నువ్వు నీ సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తప్పించేయి, అంటే ఎండబెట్టేసేయి, సూర్యకిరణాలతో ఎండిపోవాలా నీ శరీరం, కొత్త శరీరాన్ని నువ్వు చూపించు అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు అంగీకరించి ఏం చేశాడు, సూర్యకిరణాల వలన తన దేహాన్ని మాడిపోయేలాగా చేసుకున్నాడు. కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని చెప్పి అప్పుడు వశిష్ఠుడు అంగీకరిస్తాడు. అలాంటిదేమీ చేయకుండా నీకు ఎలా సాధ్యమయ్యా? పూర్వం నువ్వు చేసినటువంటి పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మల్లో నువ్వు సద్బ్రాహ్మణుడు అవుతావు, వెళ్ళు అన్నాడు. కానీ పేదవానికి పెన్నిది దొరికినా, మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికినా, ఆకలేస్తున్నటువంటి పశువుకు గడ్డి దొరికినా వాటిని విడవలేనట్లు పూర్వజన్మ స్మృతి వలన ఆ చండాలుడు స్వామి మాటల్ని అంగీకరించలేదు. అంగీకరించకుండా మాలపల్లెకు వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు అనమాట. కొంతసేపటికి అతని భార్యా బిడ్డలు వచ్చారు. వచ్చి అతన్ని ఇంటికి రమ్మని పిలిచారు. పిలిస్తే, నేను ఇప్పుడు సద్బ్రాహ్మణుని ఏమనుకుంటున్నారో, నన్ను ముట్టుకోవద్దు, మీరు దూరంగా పండి అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఏమయ్యా నీకేమన్నా పిచ్చి పెట్టిందా అనగానే అతడు ఏం చేశాడు, ఆమెను కొట్టడానికి వెళ్ళాడనమాట. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురునికి నమస్కారం చేసి, బాబు ఇతడు నా పైన ఎప్పుడూ ఎంతో ప్రేమగా ఉండేవాడు, ప్రీతిగా ఉండేవాడు. అతడికి మతి చలించింది. నన్నిప్పుడు ఎక్కడికి వెళ్ళమంటాడో చెప్పమనండి. నేను ఇంకా ఈ బిడ్డల్ని ఎలా పోషించేది స్వామి? మీరే ఈయనకు బుద్ధి మార్చాలి, లేకుంటే నేను ఇక్కడే ఉరివేసుకుంటాను అని చెప్పి గోల పెట్టింది. అప్పుడు శ్రీగురుడు నవ్వుతూ అతనికేసి చూస్తూ, నాయనా ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు. భార్యాపిల్లల్ని ఏడిపిస్తే నీకు ఇంకా సద్గతి లభిస్తుందా? సాంసారిక సుఖం అనుభవిస్తూనే నువ్వు జన్మ పరంపరల నుండి బయటపడతావు. లేకపోతే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది. సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అన్నారు. అప్పుడు అతను చేతులు కట్టుకొని, స్వామి నేను సద్బ్రాహ్మణుణ్ణన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకు ఎలా సాధ్యం అన్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వుకుంటూ, ఇతని వంటి మీద ఉన్నటువంటి విభూతిని తొలగిస్తే కానీ ప్రయోజనం లేదు అన్నారు. ఆయన ఒక శిష్యుడిని పిలిచి ఏం చేశాడు, ఒక శ్రీమంతుడు పిస్నారి అయినటువంటి బ్రాహ్మణుణ్ణి తీసుకొని రమ్మని చెప్పి పంపారు. అతను ఏం చేశాడు, అతని గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్నటువంటి ఒక పిస్నారి బ్రాహ్మణుణ్ణి తీసుకొచ్చాడు. అప్పుడు అతడితో స్వామి ఏం చెప్పాడు, నాయన నీవు అతనికి స్నానాన్ని చేయించు, అప్పుడు అతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు. వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందిన అటువంటి ఆ చండాల్ని తలపై కుమ్మరించాడు.
అప్పుడు అతని ఒంటి మీద ఉన్నటువంటి విభూతంతా కూడా కొట్టుకుపోయి వెంటనే అతడు ముందు జరిగిందంతా కూడా మర్చిపోయాడు. భార్యా బిడ్డలతో, ఇంతకుముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లయింది, ఇంతకీ మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఒంటరినన్న భయం మీకు ఎందుకు? ఇది పగలే కదా అని అన్నాడు అనమాట. నాకు వారంతా కూడా జరిగిందంతా కూడా చెప్పారు. అప్పుడు అతడు వారితో కలిసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ సన్నివేశం అంతా కూడా చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయేదంతా చూసి విస్తుపోయినటువంటి త్రివిక్రమ భారతి ఏమన్నాడంటే, స్వామి, మీరు అతనికి ప్రసాదించినటువంటి జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు. శ్రీగురుడు నవ్వి అతనికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది. అది కడిగి వేయగానే తొలగిపోయింది. భస్మ మహిమ అలాంటిది కాబట్టి శివుడు దాన్ని ధరిస్తాడు. దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే కనుక మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలుగుతుంది అని అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించాల్సిందిగా శ్రీ గురుని ప్రార్థిస్తాడు. శ్రీ దత్తాయ గురవే నమః.